ఇక్కడ చాలామంది ఏదైతే రిటైర్డ్ అయినటువంటి పెన్షనర్స్ ఉన్నారో, అదేవిధంగా వాళ్ళతో పాటు సామాజిక ఉద్యమకారుడు బక్క జడ్సన్ ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎందుకు ఈరోజు అంతా కూడా ఏజీ ఆఫీస్కి వచ్చిర్రు? ఏజీ ఆఫీస్ గల రావడానికి గల కారణం ఏంది?
బ్రదరు, వీళ్ళు దాదాపు 40 సంవత్సరాలు ఉద్యోగం చేసారు ప్రభుత్వానికి 40 ఏళ్ళు కూలీ చేసారు, 40 ఇయర్స్ చేసినాక నెల రోజుల ముందే, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కానీ గతంలో కానీ రిటైర్మెంట్ అయిన నెల రోజులలో వాళ్ళ బెనిఫిట్స్ వాళ్ళకి ఇచ్చేది. ఈరోజు మనది మిగిలిన బడ్జెట్తో ఏర్పడ తెలంగాణ, మన దగ్గర పైసలు ఉన్నాయి. ఈరోజు రాజ్యాంగంలో ఏం చెప్పిందంటే ఒక లైన్ ఉంటుంది, ఏంటంటే ఇది కంపల్సరీ ఎక్స్పెండిచర్. కంపల్సరీ ఎక్స్పెండిచర్ ముందుండేది వేజెస్, అంటే జీతాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, పిఆర్సీలు ఇవన్నీ ఇవ్వాలి. ఈరోజు భారతదేశంలో నా దగ్గర స్టాటిక్స్ ఉన్నాయి. భారతదేశంలో అన్నీ నేను నీకు ఒక నిమిషంలో నేను వినిపిస్తా. ఈరోజు ఒక నిమిషము భారతదేశంలో స్టాటిస్టిక్స్ చెప్తా, ఏ రాష్ట్రంలో ఎట్లా ఇస్తుండ్రు అనేది నేను నీకు వినిపిస్తా. ఈరోజు తెలంగాణలో ఎట్లున్నదని వినిపిస్తా. ఇగో బ్రదర్, రైట్, ఇగో రెడీయా? No state union territory DA rate percentage effective date. Himachal Pradesh 56% ఇచ్చింది. ఎప్పుడు? న్యూ ఇయర్ రోజు, మొన్న ఈ సంవత్సరం న్యూ ఇయర్ అంటే ఈ సంవత్సరం అనుకోవాలి. సెంట్రల్ గవర్నమెంట్ 50% ఇచ్చింది. అరుణాచల్ ప్రదేశ్ 50% ఇచ్చింది. అస్సాం 50% ఇచ్చింది. బీహార్ 50% ఇచ్చింది. చండీగఢ్ 50% ఇచ్చింది. ఛత్తీస్గఢ్ 56% ఇచ్చింది. ఢిల్లీ 50% ఇచ్చింది. గుజరాత్ 50% ఇచ్చింది. హర్యానా 50% ఇచ్చింది. జార్ఖండ్ వెనుకబడిన రాష్ట్రం 50% ఇచ్చింది. ఛత్తీస్గఢ్ మధ్యప్రదేశ్ 50% ఇచ్చింది. నాగాల్యాండ్ వెనుకబడ్డ రాష్ట్రం 50% ఇచ్చింది. ఒడిశా వెనుకబడ్డ రాష్ట్రం 50% ఇచ్చింది. పుదుచ్చేరి యూనియన్ టెరిటరీ 50% ఇచ్చింది. రాజస్థాన్ 50% ఇచ్చింది. తమిళనాడు 53, మొన్న 2% పెంచి 50% ఇచ్చింది. ఉత్తరప్రదేశ్ కూడా 50% ఇచ్చింది. ఉత్తరాఖండ్ 50% ఇచ్చింది. అండమాన్ నికోబార్ ఐలాండ్ 50, సిగ్గు శరం ఉండాలి ముఖ్యమంత్రి నీకు. అండమాన్ నికోబార్ కూడా 50%. దాద్రా నగర్ హవేలీ 50% ఇచ్చింది. లక్షద్వీప్ 50% ఇచ్చింది. జమ్మూ కాశ్మీర్ 53% ఇచ్చింది. లదాఖ్ యూనియన్ టెరిటరీ 53% ఇచ్చింది. సిక్కిం 53% ఇచ్చింది. మేఘాలయ 49% ఇచ్చింది. పంజాబ్ 42% ఇచ్చింది. మిజోరాం 40% ఇచ్చింది. మణిపూర్ 39% ఇచ్చింది. ఏది ఇన్ని గొడవలైనాయి అక్కడ మణిపూర్లో. మొన్న న్యూ ఇయర్ రోజు వాళ్ళు కూడా మణిపూర్ కూడా ఎంత ఇచ్చింది? 39% ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ 33% ఇచ్చింది. తెలంగాణ గాడి గుడ్డిచ్చింది. నేను పిఆర్సీలో చెప్తున్నా, ఓకేనా? ఇది ఇట్లున్నది. ఇక
అంటే మరీ ఒరిస్సా కంటే తక్కువలో మనం లేము ఎప్పుడు కూడా. ఒరిస్సా లాంటి 50% ఇచ్చినప్పుడు.
ఒరిస్సా కాదు, భారతదేశం ఈరోజు మనం నమూనా. ఈరోజు వెనుకబడ్డ దేశము అంటే ప్రపంచ దేశాలలో వెనుకబడ్డ దేశము, ఆఖరి రాజ్యం ఫోటోలు అంటే ఏవి చూపెడతారు?